హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారంటే మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. నాటుకోడి పులుసు అన్నమాట. నాటుకోడి తీసుకొచ్చుకున్నామండి, పులుసు పెట్టాను. చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. అలాగే బేషన్లు వేసి కడుగుతున్నామండి. అందులో పసుపు వేసానండి. తర్వాత సూపర్గా ఉన్న తర్వాత సాల్ట్ అండి. బాగా కలిపానంటే కారం వేసాను. బాగా ముక్కకు పట్టించాలండి. బాగా పడితే అప్పుడు కూర చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. కారం అది వేసిన తర్వాత కాసేపు నానితే కూర బాగుంటుందండి. కారం కూడా వేసానండి. చూస్తున్నారు కదా, కర్రీ చాలా బాగా వచ్చింది. ముక్కకు బాగా అలా పట్టించాలన్నమాట. సాల్ట్, పసుపు, కారం వేసి కలిపామండి. కాసేపు పక్కన పెట్టుకున్నాను. తర్వాత పెద్ద ఉల్లిపాయల గుజ్జు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు బాగా నూనెలో మగ్గనిచ్చానండి. అందులో 2 పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. బాగా మగ్గిన తర్వాత ధనియాల పొడి వేసాను. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద ఉల్లిపాయల పేస్టు. అది బాగా వేగిన తర్వాత ఇక చికెన్ నాటుకోడి వేసానండి. ముక్కలు వేసిన తర్వాత బాగా అందులో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. అలాగే వాటర్ కూడా పోసాను, చూస్తున్నారు కదా. తర్వాత ఉడికిచ్చా కుక్కర్లో. ఉడికిన తర్వాత విజిల్ తీసిన తర్వాత కొత్తిమీర వేసానండి. ముందు వేస్తే ఉడికిపోయిద్దని, ఇప్పుడైతే ఆ సెగకి మగ్గిపోయిద్ది కొత్తిమీర, అందుకని లాస్ట్ వేసానండి కొత్తిమీర. సూపర్గా వచ్చిందండి. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కూర అయిపోయిందండి, ఫినిష్ అయింది.
ఇంకా తినేద్దాం ఎలా ఉందో ఏంటో. అదిగో కూర అయితే చాలా బాగుందండి, నాటుకోడి పులుసు అన్నమాట. చూస్తున్నారు కండి, కలరు రుచి అదిరిపోయిందనమాట. కొంచెం గుజ్జుగానే పెట్టానండి, నీళ్ళు ఎక్కువ పోయలేదు. అదిగే వేసుకొని తింటున్నామండి అన్నంలో. ఇప్పుడు కూర వేసుకొని అన్నం తింటున్నామండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అన్నం పెట్టుకొని తింటున్నామండి. చాలా బాగా వచ్చిందని చెప్పుకున్నాం, సూపర్గా ఉంది. ఉప్పు కారం మసాలా అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయండి. నేను పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ మా వారికి పెట్టే తర్వాత నేను తింటున్నాను. చాలా బాగుందండి, తింటున్నాను. చాలా బాగుందని అనుకున్నాము. ఇప్పుడు కలుపుకొని ఫస్ట్ మొక్క తిన్నానండి. ఎలా ఉందా, ఉడికిందా లేదా అని చూశాను. బాగానే ఉడికిందండి. కూర కూడా చాలా బాగుందండి. మళ్ళీ ఇంకొక వీడియోతో, కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఉంటానండి, బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ఉంటానండి, బాయ్.